జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రతి ఊళ్ళోనూ కూడా ఎక్కడో చోట ఒక్కొక్కడు పని పాట లేకుండా తిరిగేవాడు ఉంటాడు, బాధ్యత లేకుండా. ఎందుకంటే తల్లిదండ్రులు సంపాదించింది ఉండో, లేకపోతే తల్లిదండ్రులు విదేశాల నుంచి పంపించావు, లేకపోతే ఇక్కడే సంపాదిస్తూ ఇస్తే వీళ్ళు బలాదూరు తిరగడం, వాళ్ళు గంజాయికి మత్తు పదార్థాలకి అలవాటు పడడం, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయడము, ఆడవాళ్ళ మీద అసభ్యంగా ప్రవర్తించడము, ఇటువంటి చేసేవాళ్ళు ప్రతి ఊళ్ళోనూ ఉన్నారు. వాళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచండి. అటువంటి వాళ్ళు ఎవరైనా కనబడితే మీరు ఖచ్చితంగా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. వాడు ఏం పని చేస్తున్నాడు, ఏంటి అసలు పని పాట లేకుండా ఎందుకు తిరుగుతున్నాడు, వాటి అటువంటి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోండి. లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి చాలా ప్రమాదం. నేను కొన్ని సర్వేలు చూశాను. చూస్తే రెండు వేల యాభై నాటికి వృద్ధుల సంఖ్య ఎక్కువ ఉంటుందంట. అంటే మా సంఖ్య ఎక్కువ ఉంటుంది అప్పటికి. అప్పుడు వృద్ధులు అయిపోతాం కదా. మా సంఖ్య ఎక్కువ ఉంటుంది, పిల్లల సంఖ్య తక్కువ ఉంటుందంట. అంటే పిల్లలు ఉండాలంటే ముందు ఆడపిల్లల్ని కాపాడుకోవాలి. ఆడపిల్లలే మన దేశ భవితకి శ్రీరామ రక్ష. అటువంటి ఆడపిల్లల్ని చంపుతూ ఉంటే ఎలా అసలు చేతులు ఎలా వస్తున్నాయి ఈ లంచా కొడుకులకి? కులవర్ధన్ గాడు ఆడమ్మని చచ్చాడు. పోలీసులు మంచి పని చేశారు ఓ రకంగా. వెంటనే వాళ్ళు అటువంటి వాడిని చంపేశారు, ఉంచకూడదు. అది చంపేశారు, లేకపోతే ఆడే సూసైడ్ చేసి చచ్చాడు అని దయవేసి మనం మనకు తెలీదు. కానీ మంచి పని జరిగింది అని జైల్లో పెట్టి మేపడం గవర్నమెంట్కి బొక్క. ఉపేక్షించొద్దు. ప్రతి ఊళ్ళోనూ కూడా పని పాట లేకుండా తిరిగే కుర్రనా కొడుకుల మీద ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాల్సిందే. ప్రతి ఊళ్ళోనూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఆడపిల్లల తల్లిదండ్రులకు ముఖ్యంగా వాళ్ళు అబ్జర్వేషన్లో ఉండాలి. ఆడపిల్లల్ని కాపాడుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం. జై శ్రీరామ్.